పడుగులు మిన్ను మినుగుతున్న రాత్రి. ఆకాశం నలుపు మేఘాలతో కమ్ముకుంది. చెట్లు వణుకుతున్నాయి. గాలులు గర్జిస్తున్నాయి. కాని ఆ కలకలం మధ్యలో ఒక చిన్న పిచ్చుక తన రెక్కలను విప్పి ఆకాశం వైపు చూస్తోంది. భయముంది. కాని దాని కన్నుల్లో ఒక వెలుగు ఉంది. ధైర్యం. ఆ రాత్రి ఆ చిన్న జీవి మనిషి జీవితానికి ఒక శాశ్వత పాఠం నేర్పింది. ధైర్యం అంటే గెలవడం కాదు, వదలకుండా నిలబడటం. ఒక అటవీ అంచున ఒక చిన్న పిచ్చుక నివసించేది. ఆమె పేరు చిన్ను. ప్రతిరోజూ సూర్యుడు ఉదయించగానే చిన్ను తన గూడు నుండి బయటకు వచ్చి చెట్లమీద కూస్తూ ఆనందంగా రోజును ప్రారంభించేది. ఆమె గూడు పెద్దది కాదు, కాని ప్రేమతో నిండి ఉండేది. పొదరలతో, చిన్న పూలతో కట్టిన ఓ సురక్షిత గూడు. ఒకరోజు సాయంత్రం ఆకాశం ఒక్కసారిగా మారిపోయింది. మబ్బులు గట్టిగా గర్జించాయి. వాన వాసనతో గాలి నిండిపోయింది. పెద్ద పక్షులు చెట్ల లోపలికి దాక్కున్నాయి. కాని చిన్ను మాత్రం గూడు అంచున నిలబడి ఆకాశంవైపు చూస్తోంది. తనలో తాను అనుకుంది, ఎంత పెద్దవాన వచ్చినా నేను దాక్కోను. ఇది నా ఇల్లు. దీన్ని నేను కాపాడుతాను. గాలి వేగం పెరిగింది. చెట్లు వంగిపోయాయి. ఒక మిన్ను పడింది. చిన్ను గూడు ఉన్న చెట్టు కొమ్మ తడతడలాడింది. గూడు ఆగుతూ చివరికి విరిగిపోయింది. చిన్ను గాలిలో తేలిపోయి నేలమీద పడింది. రెక్కలు తడిసిపోయాయి. శరీరం వణికింది. కాని ఆ చిన్న పక్షి తన కళ్ళు మూయలేదు. నేను లేచిపోవాలి అనుకుంది. ఈ తుఫాను నన్ను పరీక్షిస్తోంది. నన్ను ఓడించడానికి కాదు, నన్ను బలంగా చేయడానికి. గాలులు ఉరుముతున్నాయి. వర్షం కత్తుల్లా కురుస్తోంది. చిన్ను ఆకాశంలో తిరిగి ఎగరడానికి ప్రయత్నిస్తోంది. తన రెక్కలు భారంగా ఉన్నాయి. కాని ఒక్కోసారి తడుముకుంటూ ఒక్కో అంగుళం ముందుకు వెళ్తోంది. దాని హృదయంలో ఒక చిన్న స్వరం వినిపిస్తోంది. చిన్ను, నీ రెక్కలు బలహీనంగా ఉండొచ్చు, కాని నీ మనసు కాదు. నీ ధైర్యం నీ గూడు కంటే పెద్దది. ఒక దశలో ఆ పిచ్చుక చెట్ల మధ్య ఉన్న ఓ చిన్న కొమ్మపై కూర్చుంది. శ్వాస తీసుకుంది. ఆకాశాన్ని చూసింది. తుఫాను ఇంకా ఆగలేదు. కాని ఇప్పుడు అది భయపడడం మానేసింది. రాత్రి గడిచిపోయింది. తుఫాను నెమ్మదించింది. సూర్యుడు మెల్లగా ఉదయించాడు. మబ్బుల వెనుకనుంచి కాంతి కురిసింది. చిన్ను చెట్టుపై ఇంకా కూర్చునే ఉంది. అలసిపోయి, తడిగా, కాని బ్రతికే ఉంది. దాని గూడు పోయింది, కాని దాని ఆత్మ ఇంకా నిలిచి ఉంది. చిన్ను మెల్లగా తన రెక్కలను విప్పింది. కొత్త గూడు కట్టడం ప్రారంభించింది. దాని పాట మళ్లీ వినిపించింది. అది విజయం పాట కాదు, అది నిలకడ పాట.
ఆ పాట అడవంతా మార్మోగింది. పక్క పక్షులు ఆగి విన్నాయి. జంతువులు కూడా అర్థం చేసుకున్నాయి. చిన్న జీవి కూడా గొప్ప పాఠం నేర్పగలదు. మన జీవితంలో కూడా తుఫాన్లు వస్తాయి. సమస్యలు, బాధలు, విఫలాలు, నిరాశలు. కొన్నిసార్లు మన గూడు కూలిపోతుంది. మన కలలు ఛిద్రమవుతాయి. మన ప్రణాళికలు తప్పుతాయి. కాని అదే సమయం మన నిజమైన బలం బయటపడే సమయం. ప్రతిసారీ గెలవాల్సిన అవసరం లేదు. ప్రతిసారీ లేచి నిలబడటమే చాలును. మనము ఆ పిచ్చుకలా ఉండాలి. ఎంత కష్టం వచ్చినా నేను వదలను అనే ఒక మాట మనలో ఉండాలి. భయంతో వెనక్కి తగ్గటం కాదు, భయంతోనైనా ముందుకెళ్లడమే నిజమైన ధైర్యం. చిన్ను పిచ్చుకకు రెక్కలు చిన్నవే, కాని ఆత్మవిశ్వాసం పెద్దది. అది ఆ రాత్రి మనిషికి నేర్పింది. శరీరం పరిమితమైనా మనసు అశేషం. ఎంత పెద్ద తుఫాను వచ్చినా అది ఒకరోజు ఆగిపోతుంది. కాని మన ధైర్యం ఆగకూడదు. అది మన జీవితాన్ని మార్చేస్తుంది. ఈ కథలోని చిన్ను పిచ్చుకలా మీ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా వదలకండి. ఎందుకంటే మీరు వదిలేయకపోతే ఒకరోజు మీ కథ కూడా ఇంకొకరికి ప్రేరణ అవుతుంది. ధైర్యంగా ఉండండి. ఎందుకంటే ఒక చిన్న రెక్కలు ఉన్న పక్షి కూడా ఆకాశాన్ని తాకగలదని ఈ ప్రపంచానికి చూపించింది.